హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీతో ఒక విషయం పంచుకుందాం అనుకునేసి అయితే వీడియో చేస్తున్నాను అనమాట. అదేంటంటే, మన ఇంట్లో ఎవరన్నా హెడ్ ఆఫ్ the అంటే మన ఇంట్లో వాళ్ళే మనకు సంపాదించి పెడుతున్నారు. వాళ్ళకి ఏమన్నా అయితే మనం ఎట్లా ఆ సిచ్యువేషన్ ఒకసారి తలుచుకుంటేనే భయం అవుతుంది. ఎందుకంటే నేను యాక్చువల్లీ లోన్లు ఇస్తాను కదా, సో ఆ కస్టమర్ వాళ్ళ హస్బెండ్కి లాస్ట్ ఇయర్ షుగర్ ఎక్కువ వేసి ఒక లెగ్ అయితే తీసేశారు. సో అది ఆర్టిఫిషియల్ లెగ్ వేసుకొనేసి ఒక ఆటో ఫైనాన్స్లో తీసుకొని పాపము అంతైనా కూడా తను ఏదో ఫ్యామిలీని లీడ్ చేయాలి కాబట్టి సో ఆర్టిఫిషియల్ లెగ్ వేసుకొనేసి ఆటో అయితే ఫైనాన్స్లో తీసుకొని ఆటో నడుపుకొని ఏదో లైఫ్ జీవితం సాగిస్తా అన్నాడు. అది లాస్ట్ నేను ఎప్పుడైతే వన్ వీక్ అయిందంతే నేను తనకి లోన్ ఇచ్చేసి, అప్పుడు బాగానే ఉన్నాడు. సడన్గా ఏమైందో తెలియదు, షుగర్ ఎక్కువైపోయేసి హాస్పిటల్లో జాయిన్ చేసేసినారు.
హ్మ్.
మెంటలీ డిస్టర్బ్ అయిపోయినారు తనకి, ఎక్కువ నొప్పి వచ్చే తనకి. సో కాలంతా ఇంకొక లెగ్ ఉంది కదా, ఎప్పుడైతే ఈ లెగ్ను ఇది చేశారో ఈ లెగ్ మీద ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది కాబట్టి ఇదేమైంది, ఫుల్ బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయేసి ఫుల్ బ్లాక్ బ్లాక్ అయిపోయేసింది. ఏమైందని తెలియక చాలా హాస్పిటల్ తిరిగితే లాస్ట్కి బెంగళూరులో ఇదే ఏదో హాస్పిటల్ మనకు తెలియదు కానీ అక్కడైతే తనకి ఇంకో కాలు కూడా తీసేయాలని చెప్పేసినారు. సో పాపం నిన్న ఆపరేషన్ చేసేసి రెండో కాలు కూడా తీసేసినారు. ఇప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? బాబు చిన్న పిల్లోడు, ఏదో ఎల్కేజీనో యూకేజీనో అనుకుంటా. ఆ బాబుని చూసుకోవాలా?
ఇంకా ఆమె వయసు గూడా చిన్నదే.
చిన్న వయసు, తనది చిన్న వయసే.
హ్మ్.
అది షుగర్ అసలు హౌస్ వైఫ్, తను అయితే హౌస్ వైఫ్ పాపము ఏదో చూసుకొని ఉందనమాట.
అయితే ఆమె హౌస్ వైఫ్. అవునులే.
చిన్న వయసు, ఇద్దరిది చిన్న వయసే.
అదే బయట ప్రపంచం తెలియదు అన్నావు గదా నాతో.
అందుకే ఆమె చాలా అమాయకురాలు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే తను కూడా చిన్న వయసే.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీలో ఎవ్వరికీ లేదంట షుగర్ అనేది.
హ్మ్. హ్మ్.
అది ఎట్లా అటాక్ అయిందో ఏమో తనకైతే పాపము.
హ్మ్.
నాకైతే
అయితే ఇప్పుడు 2 కాళ్ళు తీసేసినారా?
రెండో కాలు తీసేసినారు.
నెక్స్ట్ ఏమిటి వాళ్ళు ఇప్పుడు మళ్ళా పరిస్థితి?
వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటో తెలీదు. ఇప్పుడు
ఒక కాలున్నప్పుడేదో ఒక కాళ్ళతో చేసుకుంటాండ్రి.
ఆటో నడుపుతా ఉన్నాడు, లైఫ్ బాగానే ఉంది. ఇప్పుడు రెండో కాలు లేదు, ఆటో ఈఎంఐ కట్టాలి.
హ్మ్.
నేను కూడా కొత్తగా లోన్ ఇచ్చినాను, సో ఆ లోన్ కట్టాలి.
హ్మ్.
ఆమె చూస్తే పనికి వెళ్ళదు, ఆయన చూస్తే పేషెంట్.
హ్మ్.
పేషెంట్ అంటే ఇంట్లో ఎంత ఉంటుంది, ఏం చేస్తుందో తెలియదు.
హ్మ్. హ్మ్.
అందుకే చెప్పేది, లైఫ్ అంటే లైఫ్ పార్ట్నర్స్ ఇద్దరు ఉన్నప్పుడు ఒక్కరికి చేత కాకపోతే ఒక్కరన్నా హెల్ప్ కావాలనే కనీసం అంతో ఇంతో బయటకు పోయి సంపాదించగలిగేంత నాలెడ్జ్ తెచ్చుకోండల్లా.
హ్మ్.
రేపు నాడు ఏమైతుంది, పరిస్థితి ఇలానే ఉండదు.
హ్మ్.
నాకే ఏదన్నా కావచ్చు.
ఇప్పుడు చూడు ఇంకా ఆమె ఇప్పుడు వెళ్ళాల్సిందే పనికి తప్పదు.
ఇప్పుడు ఆమె ఇప్పుడు వెళ్ళాలంటే తెలీదు అసలు. బయట ఏం పని చేయాలో తెలీదు, ఏం పనికి వెళ్తే ఏమో తెలీదు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ముందుగా అన్నా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే తెలుస్తుంది.
హ్మ్.
కాబట్టి ఎవరైనా కానివ్వండి, డబ్బు ఎంతన్నా ఉంది, టైం పాస్ కోసమన్నా, నీకు టైం పాస్ అయ్యే కోసము లేదా నాలెడ్జ్ పెరిగే కోసమన్నా సరే బయట ప్రపంచానికి వెళ్ళండి.
టైమ్ పాస్ కోసరమైనా పని జేయాల. ఆ!
దయచేసి ఓ మా ఆయన సంపాదిస్తారులే నాకేంలే బయటికి వెళ్ళేది వద్దు. మనం ఒకరి మీద డిపెండ్ కాకూడదు. ఇప్పుడు చూడండి, ఆయనకు వచ్చిన పరిస్థితి రేపు నాకు రావచ్చు, మీకు రావచ్చు, ఎవరికైనా రావచ్చు. డబ్బులు ఎన్ని రోజులున్నా అయిపోతాయి. మనం కష్టపడే కెపాసిటీ ఉండాలి. ఏదైనా సరే సమస్య ఎదిరించగలిగే ధైర్యం, నువ్వు స్ట్రాంగ్గా నిలబడాలి.
ధైర్యం ఉండాలి ఫస్టు.
ఇప్పుడు ఆమె ఏడ్చుకొని కూర్చోంది, నేను ఎట్లా కట్టేది ఎట్లా కట్టేది. అదే ఏదైనా జాబ్ చేస్తానంటే నేను చూసుకుంటానులే అనే ధైర్యం ఉండు.
ధైర్యం అనేది భరోసా.
అందుకే చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను ఏదైనా తప్పుగా మాట్లాడింటే నన్ను క్షమించండి. ఎవరే కానిలే, ఎంతే డబ్బుని నీ కోట్లున్ని కూర్చొని తింటే కరిగిపోతాయి. దయచేసి ఏదో ఒక పని, చిన్న పని, మీకు చేతనైన పని చేసేంత క్యాపబిలిటీ తెచ్చుకోవాలని నేను అందరికీ చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాను. ఏదైనా తప్పు ఉంటే క్షమించండి. దాంట్లో నేర్చుకోవాలి ఏమన్నా ఉంటే నేర్చుకోండి ప్లీజ్. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో అయితే నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Thank you.